పోతారు పోతారు, దొంగలు దొంగలు పట్టుకోరే. చూసిర్రా గాయ్స్, తంగెడు అని చెప్పి వచ్చినాం. ఇక్కడ మొత్తం ఏం లేదు, మొత్తం నీళ్ళు. అందరు తెంపుకెళ్ళిపోయారు ముందే. ఇక్కడ ఏం లేదు. కొంచెం అయితే మొగ్గ దొరికింది. ఇక చూడాలి, ముందుకైతే పోయి చూడాలి. ఇక మామూలు పోతారు చూడరు. ఓ మామ ఎటు పోతారు? ఒక్కొక్కరం సంచి పట్టుకొని తిరుగుడు అవుతుంది ఇక్కడ. నేను బండి మీద ఉన్నా, చూపిస్తాను చూడు, ఎక్కడ పువ్వు ఉంటే చూపిస్తా. చూడండి గాయ్స్, పువ్వు అయితే ఎక్కడ లేదు.
నువ్వు తినరు తాగుతావు.
లోపల తిరిగి వచ్చేసినాం. ఇది ఎంత దూరం అయితే పోయినాం, ఇక్కడ ఏది లేదు. మళ్ళీ తిరిగి రివర్స్ వస్తున్నాం.
ఆయన కెమెరాలో చెప్పాలి హ్యాపీ గాంధీ జయంతి అని.
ఇలా గాంధీ జయంతి అట, మామూలు చికెన్ కావాలట. గిట్లున్నది కథ.
వీడు తినడు ఎట్లా, ఎందుకు అత్తియ బొక్క.
మందుగా
గిరివా అరుణ్, గిరివా పా, గిటు చూద్దాంపా.
ఎటు
చెట్లకు ఏమో ఎత్తారు రోయ్.
రా నువ్వు కూడా రా.
ఏ చెట్లకు ఏమవుతారు రా.
చెట్లల్లో దుప్పల్లో దూరిన నాము.
ఏం తిరుగుతాను ఇలా?
కుక్కలు కుక్కలు అడుగులే కదా ఇవి,
కుక్క నారా, కుక్క అయితే ఏం కాదు.
కుక్కలే. అడైతే ఇంకా కింద ఉంది పా, అందుకుందాం పారి.
ఎక్కడ?
ఇంకా ఆడున్నది పా,
God's got a plan.
ఇదే కదా. అరే ఇది పెద్ద అదేమన్నా బాగున్నట్టుంది ఇగో చూడు.
అరే అది దింపడానికి పోకుర్రా, పడేటట్టున్నాం.
అది ఏర్పడకుండా ఉన్నది రా బాబు. ఇగో చూడు, ఈ నుంచి
పోకు పోకు.
ఏ నాడు
ఉందా పోతలేంరా చూపిస్తానా. ఒక్కడుగు ముందుకైతే వేరే ఉంటుంది.
అడవి తంగేడు చెట్టు కిందికి ఉన్నదంటే నమ్మద్దు.
అవు ఇంత ఘోరంగా ఉంది చూడు.
కరెక్ట్ అన్నమాట ఇది. It's true.
అడవి ఒకటి.
ఓ ఘోరం ఉన్నది. ఇగో చూడు, ఇక్కడ నుంచే ఉన్నది ఉంది అది ఒక తొర్రాది.
ఇదేరా
గది చూసిన గుర్తుపట్టిండ్రా బ్రిడ్జి అవి.
చూసుకుంటే ఇట్లా పోయిండు అనుకో, కింద కనబడతాడు.
ఘోరం ఉన్నది మరి.
ఆ కింద ఏమున్నది కూడా తెలియదు.
నీకు విషయం తెలుసా?
ఇక్కడ బార్డర్లు ఉన్నారు రా శివ. ఇంకా
అగో చూడు, ఇక్కడ చూడవు.
పెద్ద పెద్ద పాములు ఉంటాయి తెలుసా అలా?
దారం తొందర.
పాముల సంగతి పక్కన పెట్టు, మనిషి ఆ జాడ దొరకదు అలా పోతే. ఇది చూడు పురుగు, అబ్బో కొద్ది పెద్దగా ఉన్నదిగా.
పురుగు.
చూసినాం, కొంచెం ఉండే తెంపేసిన. గిలకు పోదాం, గిడమన్నా ఉందేమో. ఏ పర్లేదు, లైట్గా ఉంది. మొగ్గైనా మొగ్గే. లేదా
అట్లేదే ఇంకా లోపలికి అవో.
పూలు మొగ్గలు కాయలే ఇంకా.
ఆ మొగ్గనే కావాలి, పట్టుకరా.
మొగ్గలు కూడా లేవురా బాటుగా.
ఇట్లున్నది మామూలు కథ. మొగ్గలు ఎంపరంటే మొగ్గలే అంటాడు.
మొగ్గలు లేదు, అది కూడా లేదు.
వేరే పోవు రంజిత్.
కట్టెకోల రంజిత్,
చెప్పు తోటపల్లి మహేష్, చెప్పాలా తోటపల్లి మహేష్.
ఏం సంగత్? తంగడుకి వచ్చినాం, తంగడుకి వచ్చినాం అంటున్నా.
మార్కాపురే అంతే మరి, దొరికింది అలా పట్టుకోవాలి. ఏది పడుతుంది పట్టదు కానీ. మళ్ళీ వచ్చినాం, మళ్ళీ మొదటికే వచ్చినాం. ఇగో ఇది దొరికింది, పట్టుకొని పోతున్నా. చూడురి, ఇదైతే దొరికింది మొత్తంలో. ఇవేంటి పురుగులారా? ఏవి అవి?
హనీబీస్.
అగ్గో ఏమేంటి, ఏం పేరు వీటి పేరు?
దాన్ని ఏమన్నా కావు. హనీబీస్.
కాదు, హనీ బీస్ కాదు.
అన్ని పీసా?
మరి ఇంకేమంటారు, లైట్ పురుగులా? అటే వల కొట్టచ్చు. అర్థమైందా?
వచ్చిన పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
బెల్లంపల్లి పోదాం ఫస్ట్, బెల్లంపల్లి పోదాం.
తంగెడు అయితే నింపాను, ఇది చూడండి.
ఇంకేం, ఫస్ట్ బెల్లంపల్లి పోదాం.
ఓకే, ఇంత దొరికింది సగం.
బాక్స్ పెట్టుకుంటాం.
అదే
ఇక మొగాళ్ళందరూ చూడు పట్టుకొని పోతాను.
తర్వాత బాక్స్ పెట్టుకొని డైరెక్ట్ అటు పోయి
అంటే
సద్దులో మన ఎంగిలి పూలకైతే ఇలా జరిగింది తంగెడు పువ్వుది.
లేకపోతే వాళ్ళ
Okay, thank you for watching.
Hostel food తీసుకొస్తే ఏమైతే.
Please subscribe చేసుకోండి మా ఛానల్ని.